కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథల భాండాగారం కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథానిక ఆంధ్ర పత్రిక మంగళవారం జనవరి 14, 1958 సంవత్సరం సంచికలో ప్రచురితమైన పండుగ పిలుపు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ బెహరా సత్యనారాయణ, శ్రీమతి విజయలక్ష్మి దంపతులకు 28 జూన్ 1935 సంవత్సరంలో బెహరా వెంకట సుబ్బారావు గారు తూర్పుగోదావరి జిల్లా పిడపర్తి గ్రామంలో జన్మించారు. వీరి విద్యాభ్యాసం అంతా పోలవరం, యలమంచిలి, తుని, కొత్తవలస పట్టణాల్లో జరిగింది. గౌరీకాంతంతో వీరి వివాహం 1958 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన నరపాం గ్రామంలో జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. సుబ్బారావు గారు చదువులో ఎప్పుడూ ముందు వరుసలో ఉండేవారు. 1958 సంవత్సరంలోనే ఆయనకు ఎస్ఎస్ఎల్సిలో దాదాపు 400 మార్కులు వచ్చాయి. వారు ఎస్ఎస్ఎల్సి చదువుకునే రోజుల్లో లిఫ్కో చెన్నై వారు నిర్వహించిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్షలో బహుమతి సాధించారు. తదుపరి బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చదువుకునేందుకు చిన్నాన్నగారింటికి వారణాసి వెళ్లినా తండ్రిగారి కోరిక ప్రకారం తనకెంతో ఇష్టమైన చదువును వదులుకుని పెద్ద కొడుకుగా తన బాధ్యత నిర్వర్తించడానికి వెనుకకు రావడం ఎంతో ఆదర్శనీయం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో 1958 ఏప్రిల్ 20వ తేదీ నాడు అనకాపల్లిలో చేరి తర్వాత మాడుగుల, గజపతి నగరం, విశాఖపట్నం, విజయనగరం, ఎస్కోట, విశాఖపట్నం, అరకు, గజపతి నగరం, రెడ్డిపల్లి, పూసపాటిరేగ, విజయనగరం మొదలగు ప్రదేశాలలో పనిచేసి కొత్త వలసలో హెడ్ పోస్ట్ మాస్టర్ శ్రేణిలో 1993 సంవత్సరం జూన్ 30వ తేదీన పదవీ విరమణ చేశారు. సుబ్బారావు గారు 1958 సంవత్సరంలో సాహితీ రంగంలోకి అడుగుపెట్టారు. రచయితగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. ప్రముఖ వార మాసపత్రికలలో దాదాపు 200 కథలు, 3 సీరియల్స్ రాశారు. వీరి కథలు ఆకాశవాణిలో కూడా ప్రసారమయ్యాయి. వివిధ పోటీల్లో దాదాపు 25 బహుమతులు పొందారు. విజయవాడలో 1979 జనవరి 7, 8 తేదీల్లో జరిగిన కథా రచయితల సమ్మేళనంలో పాల్గొన్నారు. 1985 నవంబరు 17వ తేదీన జరిగిన ఆదివిష్ణు రచనా జీవిత రజతోత్సవ వేడుకలలో పాల్గొని ప్రసంగించారు. వీరి కొటీసు అనే కథను ఏషియన్ లాంగ్వేజెస్ బుక్ సొసైటీ ప్రచురించింది. వివిధ సందర్భాల్లో ఆయనకు అనేక సన్మానాలు, సత్కారాలు జరిగాయి. అభ్యుదయ వేదిక హైదరాబాద్ వారు 1984లో నిర్వహించిన మాదిరెడ్డి సులోచన స్మారక కథల పోటీలో ఆయన రాసిన విలువలు అనే కథకు బహుమతి లభించింది. దానిని తన అభిమాన కథానాయకుడు అక్కినేని చేతుల మీదుగా అందుకున్నారు. 1988 ఉగాది సందర్భంగా గజపతి నగరం లయన్స్ క్లబ్ సన్మానం చేశారు. ఆయన కథలను కన్నడ భాషలో శ్రీకాంత్ అనే ఆయన అభిమాని అనువదించారు. ఉగాది, సౌమ్య, ఉదయం వంటి ప్రముఖ పత్రికలు ప్రారంభమైనప్పుడు కథలను పంపమని కోరడం ఆ రోజులలో సాహితీ రంగంలో ఆయనకున్న ప్రత్యేక స్థానాన్ని చెబుతుంది.
ఆయన కథల సంకలనాన్ని తేవాలనేది ఆయన చిరకాల కోరిక. దానిని ఆయన మరణానంతరం 2006లో ప్రముఖ కథారచయిత కాళీపట్నం రామారావు గారి చేతుల మీదుగా శ్రీకాకుళం కథానిలయంలో విడుదల చేసి వారి శ్రీమతి గారికి అంకితం ఇవ్వడం వారింటిల్లిపాదికి ఎంతో సంతృప్తినిచ్చిన సంఘటన. శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు 1998వ సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు. ఆ వేళ సెలవు రోజైనా శేఖర్కు ఆఫీసుకు హాజరవక తప్పలేదు. కారణం ఏవో అర్జెంట్ ఫైల్స్. ఉదయం 8 గంటలు అయ్యేసరికల్లా ఆఫీసుకు ప్రయాణం అయ్యాడు. వంటింట్లో ఉన్న తన భార్య నీరజని పిలిచి వీధి తలుపులు వేసుకోమని హెచ్చరించాడు. సెలవుపూట కూడా ఆఫీసులేనా? అయితే మరి సెలవులు ఎందుకు అని ఇంకా ఏమేమో గొణుక్కుంటూ తలుపు వేసుకుంది. మిగిలిన మాటలు తలుపు శబ్దంలో వినపడలేదు. శేఖరు సిగరెట్ వెలిగించుకుని వీధిలో పడ్డాడు. శేఖరు కాకినాడ డిస్ట్రిక్ట్ బోర్డు ఆఫీసులో గుమాస్తా. బిఏ పాస్ అయినా అతనికి తగిన ఉద్యోగం దొరక్కపోవడం నిజంగా అతని దురదృష్టమే. అతని తోటి స్నేహితులు, తనతో చదువుకున్న వాళ్ళు నలుగురు స్నేహితులు విశాఖపట్నం సింధియా కంపెనీలో పనిచేస్తున్నారు. తాను కూడా ప్రయత్నించాడు, కానీ ఫలితం లేకపోయింది. శేఖర్ వయస్సు 25 సంవత్సరాలుంటాయి. అతనికి నిరుడే పెళ్ళయింది. అత్తవారిది విశాఖపట్నం, మామగారు రిటైర్డ్ ఏఎస్ఎం. తన బావమరిది చంద్రం ఈ మధ్యనే బీకాం పాస్ అయ్యాడు. ఇంకా అతను ఉద్యోగాన్వేషణలోనే ఉన్నాడు. శేఖర్ భార్య నీరజ రెండవ సంతానం. కానీ ఆ ఇంటికి ఆమెయే పెద్ద పిల్ల. తర్వాత ఇద్దరు పిల్లలున్నారు. ఉదయం 10 గంటలు అయ్యేసరికి తన వంటింటి యాత్ర ముగించుకుంది నీరజ. తన భర్త సెలవు రోజు గనక కాస్త పెందరాళ్లే, అంటే 12 గంటల కల్లా వస్తానని చెప్పాడు. ఆమె భర్త కొరకు చూస్తూ కూర్చుంది. తీరుబడిగా పత్రిక ముందు పెట్టుకుని ఆమె పేజీలన్నీ తిరగవేసింది. కానీ ఒక్క కథ చదవాలని బుద్ధి పుట్టలేదు. ఆమెకు ఆలోచనలు వరుసగా రాసాగినాయి. సంక్రాంతి పండుగ 3 రోజులుంది. ఇంతవరకు తన పుట్టింటి నుంచి ఒక్క ఉత్తరమైనా రాలేదు పండక్కి రమ్మని. పెళ్ళైన తర్వాత ఇదే మొదటి పండగ. దసరా పండుగకు శేఖర్కు ఒంటో బాగులేక మానివేశారు. సంక్రాంతికి వెళ్ళవచ్చునని నీరజ కూడా బద్దకించింది. ఇప్పుడు ఈ పండుగకు ఎందుకు పిలవలేదా అని ఆలోచిస్తూ ఉంది. ఉత్తరం రాయడానికి తన తండ్రి అంటే ఏదో ముసలాడు, పోనీ అన్నయ్య చంద్రానికి కూడా ఒక్క ఉత్తరం రాయడానికి వాడి చేతులు విరిగిపోతాయా? ఇంకా ఏమో ఏమో అనుకుంటూ తన పుట్టింటి వారి ప్రమత్తతను అజాగ్రత్తను నిందించుకుంటూ పరధ్యానంగా ఉన్న నీరజ చంద్రం రాకను గమనించలేదు. చంద్రం పలకరింపుకు మేల్కొని త్రుళ్ళిపడింది. చంద్రాన్ని చూడగానే నీరజ కలిగిన సంతోషానికి హద్దు లేకపోయింది. చేటంత మొహమైంది. ఎంతో ఆనందంతోనూ ఆప్యాయతతోనూ అతన్ని ఆహ్వానించింది. చేయవలసిన సత్కారాలైన తర్వాత కుశల ప్రశ్నలు మొదలుపెట్టింది. అన్నయ్య, ఒక్క కార్డైనా రాయడానికి తీరుబడి లేకపోయిందా? పండగకు వస్తామని డబ్బు ఖర్చవుతుందని భయమా?
అని నిక్కచ్చిగా నిర్మోహమాటంగా అడిగేసింది ఒక్క గుక్కతో. ఈ ప్రశ్నల ధాటికి తట్టుకోవడానికి చంద్రంకు కష్టం అనిపించింది. అది కాదు చెల్లాయ్, పండగ పిలవడానికి నేనే స్వయంగా వచ్చాగా, వెధవ కార్డులు కవర్లు ఎందుకు? అదేమిటన్నయ్యా వెధవ ఉత్తరాలంటావు? ఆ ఉత్తరాల వల్లనే కదా మర్యాద మంచి వచ్చేది. అసలే మీ బావమరిదిది మంకుపట్టు మొహమాటం, ఉత్తరాలు రాయకపోతే ఎలా? ఈ మాట చంద్రం తన కుటుంబ విషయాలన్నీ చెప్పడం మొదలుపెట్టాడు. చంద్రం బీకాం పాస్ అయినా ఉద్యోగం లభించింది కాదు. తనకు ఉద్యోగం లేకపోయిందే అన్న చింత చంద్రానికి ఎక్కువైంది. గవర్నమెంట్ సర్వీసు లేకపోతే పోయే ప్రైవేట్ ఫర్మ్స్లో గాని కంపెనీలలో గాని అతనికి లభించింది కాదు. విశ్వ ప్రయత్నాలు చేశాడు. కాళ్ళు అరిగిపోయేలా తిరిగాడు. ఎన్నింటికో అప్లై చేశాడు. ఆఖరకు అతని కృషి ఫలించింది. ఏదో తన అదృష్టం వల్లనో క్వాలిఫికేషన్ వల్లనో ఉద్యోగం సంపాదించుకున్నాడు. జాయిన్ అయ్యి 20 రోజులైంది. ఈ నిరుద్యోగ సమస్యతోనూ కుటుంబ భారంతోనూ సతమతమవుతూ ఉన్న చంద్రం ఈ మధ్య బొత్తిగా ఉత్తరం రాయలేకపోయాడు. అంతేగాని మరో ఉద్దేశం లేదు. ఈ విషయాలన్నీ విన్న తరువాత నీరజకు సంతృప్తి కలిగింది. అన్నయ్యకు ఉద్యోగం లభించినందుకు ఆనందించింది. అయితే అన్నయ్య, నీ జీతంతో నాకు చీర కొంటావా అంటూ ఎంతో ఆతృతగా ప్రశ్నించి అతని కళ్ళలోకి చూసింది. ఓ అలాగే, తప్పకుండా, ఈ పండగకే తన వంతు చీర కూడా కొంటానన్నాడు. చాలా వరకు అంటే సుమారు 2 గంటల వరకు ఇద్దరూ చూచారు శేఖర్ ఆఫీసు నుంచి వస్తాడేమో అని. కానీ శేఖర్ రాలేదు. చంద్రంకి ఏం చేయడానికి తోచింది కాదు. తాను మరలా రేపు ఆఫీస్కి వెళ్ళాలి. అప్పుడే సాయంత్రం 5 గంటలు కావస్తోంది. సాయంత్రం 6 గంటలు రైలు తప్పితే మరలా ఉదయం వరకు వైజాగ్ పోవడానికి రైలు లేదు. పోనీ తాను క్యాజువల్ లీవ్ పెట్టడానికి కొత్త ఉద్యోగం, ఇంతసేపు ఉండి తన బావగారితో చెప్పకుండా వెళ్ళడానికి అతని మనసు అంగీకరించడం లేదు. అసలు వాళ్ళెవరైనా వచ్చి స్వయంగా పిలవకపోతే ఏమైనా అనుకుంటాడేమోనని తానే స్వయంగా వచ్చాడు పిలవడానికి. సెలవు రోజు కదా, బావగారు ఇంటి వద్దనే ఉంటారు అనే ఉద్దేశంతో వచ్చాడు చంద్రం. తన భర్త ధోరణి నీరజకు ఏమీ కొత్త కాదు. ఉదయం 10 గంటలకు వెళ్ళి రోజు రాత్రి 7-8 గంటలకు వస్తాడు. ఎప్పుడోగాని సాయంత్రంకి రాలేడు. సెలవు రోజుల్లో కూడా ఉదయం కాఫీ త్రాగి వెళ్ళి మధ్యాహ్నం 12 గంటలకు భోజనానికి వచ్చేవాడు. ఈ రోజున కూడా అలానే 12 గంటలకు వస్తానన్నాడు, కానీ రాలేదు. అప్పుడప్పుడు ఇలా జరుగుతూనే ఉంటుంది. ఆఖరకు శేఖర్ రాకపోవడం వల్ల చంద్రంకు మనసు కష్టం అనిపించింది. చేసేది లేక పండక్కు తప్పకుండా రమ్మని తన బావగారితో చెప్పమని తన చెల్లెలతో చెప్పాడు. తాను వచ్చినట్లుగా ఇక వీలు లేక ట్రైన్ టైం అవటం వల్ల వెళ్ళినట్లుగాను పండక్కు తప్పక రమ్మని కోరుతూ తన బావగారికి ఓ చీటీ రాసి నీరజకిచ్చాడు. బావగారికి ఇమ్మన్నాడు. మర్నాడు ఉద్యోగం డ్యూటీలో జాయిన్ అవ్వాలి కనుక చంద్రం ఆనాడు సాయంత్రం 6 గంటల బండికి బయలుదేరాడు. అన్నగారు వెళ్లిన అరగంటకు శేఖర్ ఇంటికొచ్చాడు. తన శ్రీమతి మంచి హుషారుగా ఉండడం గమనించాడు. కారణం ఏదో ఊహించుకుని పలకరించాడు.
ఏమిటి నీరజ అంత కులాసాగా ఉన్నావు? మీ ఇంటి నుంచి ఏమైనా ఉత్తరం వచ్చిందా? ఆ వచ్చింది, ఇంకో 2 గంటలు పోయాక రాలేకపోయారా అంది వేళాకోళంగా. ఏమిటి చేయమంటావు, అన్నీ అర్జెంట్ ఫైల్సే, అన్నీ రేపు Despatch కావాలట, అటువంటప్పుడు ఆలస్యం అవదా అంటూ తన ఆలస్యానికి సంజాయిషీ చెప్పుకున్నాడు మామూలు ధోరణిలో. ఎంత అర్జెంటు పని అయినా భోజనం మానుకుని పనిచేయమంటాడా మీ ఆఫీసరు? ఆయన అలాగే చేస్తాడా అంటూ అతనిపై చురచుర చూసింది. ఆ అదే మా ఆఫీసరు చేసేది అదే అవసరమైనప్పుడు. మా మీల్స్కేమీ పర్వాలేకపోయిందిలే, అక్కడే ఒక హోటల్లో భోజనం చేశాం అంతే. అయితే నీ పంక్తిలో నీ చేతి భోజనం దొరకలేదు ఈ సెలవు పూట కూడా అంటూ ఆమెను ఊరడిచ్చాడు. తన అన్నయ్య రాసిన చీటీ అందించింది నీరజ. ఆ ఉత్తరాన్ని పూర్తిగా చదువుకున్నాడు. తన భర్త ముఖ కవళికలను గమనిస్తోంది నీరజ. అయితే బావుంది, మొత్తం మీద మీ అన్నయ్య ఉద్యోగస్తుడయ్యాడన్నమాట. అయితే ఏ ఆఫీసులోనో రాయలేదేమి నీరజ అంటూ ఆమెను ప్రశ్నించాడు. అన్నయ్య ఏదో ఉద్యోగం ఓ కంపెనీలో సంపాదించాడని, అయితే ఆ కంపెనీ ఏదో తనకి సరిగా తెలియదని చెప్పింది. అయితే పండగ పిలుపు వచ్చిందన్నమాట. పిలుపు రావడం ఏమిటండి, మనం రేపు బండికే బయలుదేరి వెళ్ళాలి, రమ్మని మరీ మరీ పిలిచాడు. పాపం మీకోసం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా చూశాడు. ఆఖరికి బండి వేళ అయిందని వెళ్ళిపోయాడు. వాడిది ఇంకా కొత్త ఉద్యోగం, సెలవులవి ఇంకా ఈరట అని ఇంకా ఏమేమో అంటున్న మాటలకు శేఖర్ అడ్డొచ్చాడు. అయితే నే వచ్చే వరకు వాడు ఉండనందుకు నేను సంజాయిషి అడిగానా? వచ్చి చెప్పాడుగా నీతో. ఎలా అయితేనే అని ఏమో అన్నాడే గాని అతనిలో ఏవో ఊహలు అపోహలు వచ్చాయి. భర్త ధోరణి చూసిన నీరజ వెనక్కి జంకింది. అది కాదండి, ఖాళీగా ఉంటే ఉండేవాడే, మీ ఉద్యోగాల సంగతి మీకు తెలియదా అంటూ అతనిని నెమ్మదిగా సమీపిస్తూ, రేపు మధ్యాహ్నం మంచిది కాదట, ఉదయం ప్యాసింజర్కి బయలుదేరి రమ్మన్నారట అమ్మ నాన్న. మీరు 12, 13, 14, 15 తారీఖులు సెలవు పెట్టండి, మరలా వెంటనే వచ్చేద్దాం అంది భర్త ముఖంలోకి అమాయకంగా ఆతృతగా చూస్తూ. కాని శేఖర్కు తన బావమరిదిపై అమితమైన కోపం వచ్చింది తనకు కనపడకుండా వెళ్ళినందుకు. కనీసం ఆఫీస్కైనా రాలేదే అనుకున్నాడు. ఆ కోపం నీరజ మీద చూపించాడు. కస్సుబుస్సుమన్నాడు. నీరజ, ఇప్పుడు సెలవు పెట్టడం కుదరదు. 15, 16 తేదీల్లో ఆఫీస్ Inspection ఉంది, సెలవు అడిగినా గ్రాంట్ కాదు అంటూ నిక్కచ్చిగా కొట్టొచ్చినట్టు సమాధానం చెప్పాడు శేఖర్. నీరజకు కళ్ళనీళ్ల పర్యంతం అయింది. చేసేది లేక ఊరుకుంది కిక్కురు మనకుండా. నీరజ అతనికి అన్నం వడ్డిస్తున్నంతసేపు శేఖర్ ఆమె ముఖ కవళికలను గమనిస్తూనే ఉన్నాడు. ఆలోచించకుండా అనవసరంగా ఆమెపై కస్సుమని ఆమె మనసును నొప్పించినందుకు ఆమెపై జాలి కలిగింది శేఖర్కు. పోని నీరజ ఆ సమయంలో తన మూడు బాగా లేదని ఆలోచించి ఊరుకోవద్దు అనుకున్నాడు. పోని ఇప్పుడైతేనే తానే మెత్తబడదాం అనుకున్నాడు. కానీ పౌరుషం వచ్చింది. తానే మెత్తబడితే తన గొప్పతనమేముంది అనుకున్నాడు. తన బావమరిది చర్యకు తన కోపం వచ్చిన మాట నిజమే, కానీ పాపం ఆ కోపం నీరజ మీద చూపాలా అని ఇంకా ఏమేమో ఆలోచించిన్ను అన్నం తినటం మొదలుపెట్టాడు.
అది కాదండి, ఇది తొలి పండగ. మా అన్నయ్య వచ్చి స్వయంగా పిలిచాడు. తనకి వీలు లేక వెళ్ళిపోయాడు. అటువంటప్పుడు మనం వెళ్ళకపోతే ఏం బాగుంటుందండి? మెల్లగా అంది వణుకుతూ ఉన్న కంఠంతో నీరజ. అందుకని ఉద్యోగం మానుకోమంటావా అని ఇంకా ఏదో కస్సుమంటూ ఉన్న శేఖర్గా అడ్డొచ్చింది నీరజ. పోనీలేండి, మానేద్దాం. మొన్న దసరాకు వెళ్ళలేదు, ఇప్పుడు అంతే అయింది అంటూ ఆడవారి ఆయుధమైన కన్నీటిని ప్రయోగించింది. అనవసరంగా ఆమెను దుఃఖింపు చేస్తున్నందుకు శేఖర్కు కష్టమనిపించింది. మొదట్లోనే ఆలోచించకుండా లీవ్ శాంక్షన్ కాదని ఆఫీసర్ క్యాంప్ అని అనేసేనే. తన మాట నిలబెట్టుకోవడం కోసం బెట్టు చేయక తప్పింది కాదు శేఖర్కు. పోని నీ వెళ్ళు నీరజ, నాకు లీవ్ దొరకదని ఆఫీసర్ క్యాంప్ అని చెప్పు అన్నాడు ఆమెను ఊరడించే ఉద్దేశంతో. నీరజ ఏమీ జవాబు చెప్పలేదు. పడుకోబోయే ముందు కూడా ఆ దంపతుల మధ్య పండగ ప్రయాణం గురించి వాగ్వాదాలు జరిగాయి. కానీ నీరజ దురదృష్టం వల్ల, శేఖర్ మంకుపట్టు వల్ల ఫలితం మామూలే అయ్యింది. తత్ఫలితంగా నీరజ భర్తపై ఆగ్రహం వహించింది. రాత్రికి రాత్రే పెట్టి సర్దుకుంది, మర్నాడే బయలుదేరే ఉద్దేశంతో. తెల్లవారుజామునే లేచి ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుంది. శేఖర్కు కాఫీ పలహారాలు అందించింది. రెండు పూటలకు సరిపడా వంట తయారు చేసి ఉంచింది. అన్ని పనులు అయ్యేసరికి 9 గంటలయింది. రిక్షాను పిలవమంది శేఖరును. తనకున్నంత పౌరుషము పట్టుదల తన భార్యకు కూడా ఉన్నందుకు సంతోషించాడు శేఖరు. కానీ అకారణంగా ఆమె మనసును బాధింపచేసినందుకు విచారించాడు. అప్పటికైనా తానే రాజీపడి ఆమెను అనుసరిద్దామనుకున్నాడు. కానీ తనకు అభిమానం అడ్డొచ్చింది. దంపతులిద్దరూ రిక్షాపై గోదావరి స్టేషన్కి వచ్చారు. ఇద్దరూ అంత స్వేచ్ఛగా మాట్లాడుకోలేకపోయారు. ఆమెను బండెక్కించి తిన్నగా ఆఫీసుకి బయలుదేరాడు శేఖరు. అసలు శేఖరుకు పట్టుదల పంతం ఎక్కువ. అందులోనూ అత్తవారి పట్ల ఏ కొత్త అల్లుడు బెట్టుగా ఉండడు. శేఖరుకు తన బావమరిది చంద్రంపై అమితాగ్రహం వచ్చింది. ఏ పిలవడానికి వచ్చినవాడు తాను వచ్చే వరకు ఉండనవసరం లేదా? పెద్ద ఆఫీసర్లా ఉత్తరం ఇచ్చి వెళ్ళిపోతాడా? ఎంత ఉద్యోగం చేస్తే మాత్రం అంత గర్వమా? చెల్లెల్నిచ్చుకున్నవాడు వాడికే సిగ్గు బెట్టు అయితే అల్లుడైన తనకెందుకు ఉండకూడదు? పండక్కి రమ్మని నీరజతో చెప్పి వెళ్ళిపోతాడా? అందుకే మంచి పనే తాను కూడా చేశాడు. ఆమెనే పిలిచాడు కనుక ఆమెనే పంపించేశాడు పండక్కు. ఎప్పుడైనా మామగారు అడిగినప్పుడు ఆ విషయమే చెప్పొచ్చు అనుకున్నాడు. కానీ నీరజ జ్ఞప్తికి వచ్చేసరికి అతనికి ఆమెపై జాలి కలుగుతోంది. పండక్కు వెళ్లాలని దీపావళి నుంచి సరదా పడుతోంది. పండక్కు తన భర్తకు ఉంగరం, తనకు ఒక సిల్క్ చీర కొనాలని ఉత్తరం రాసింది. వాటిని పొందినట్లుగానే ఆమె కలలు కనేది. ఆమె కలలన్నింటినీ కలలు చేశాడు శేఖరు. పాపం శేఖర్ మాత్రం ఏం చేయగలడు? తన బావమరిది చర్యకు ప్రతిక్రియగా తాను అలా ప్రవర్తించవలసి వచ్చింది. అంతేగాని నీరజను దుఃఖింపు చేయడం అతని మతం కాదు. అందుకే నీరజకు రైలు ఖర్చులు మినహా మరొక 30 రూపాయలు అదనంగా ఇచ్చాడు, ఆమె సంతృప్తిని సంతోషాన్ని కోరుతూ.
ఇంకా ఏవేవో ఊహించుకుంటూ ఆఫీసుకు చేరుకున్నాడు. ఆఫీసు గుమ్మం ఎక్కుతుంటే బంట్రోతు నాగన్న అగుపడి, బాబూ, నిన్న సాయంత్రం మీ రిక్షా అలా వెళ్ళగానే ఎవరో మీ బావమరిది గారట స్టేషన్కి వెళ్తూ తమరిని కలుసుకోవడానికి వచ్చారు బాబూ అన్నాడు. ఈ మాటలు విన్న శేఖర్కు కొంచెం పశ్చాత్తాపం కలిగింది. అయితే చంద్రం తనను కలుసుకునేందుకు తన శాయశక్తులా ప్రయత్నం చేశాడన్నమాట అనుకున్నాడు. తాను తొందరపడినందుకు చాలా విచారించాడు. లోనికి వెళ్లి తన సీట్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటే పోస్ట్ మ్యాన్ వచ్చి 2 టెలిగ్రాములు అందించాడు. ఒకటి, తన మిత్రుడైన ఆనందరావుకు Promotion వచ్చిన సందర్భం, ఆ మరునాడే డిన్నర్ పార్టీ ఏర్పాటు చేస్తున్నామని తప్పకుండా 12వ తారీఖు రమ్మని తన తోటి స్నేహితుడిచ్చిన టెలిగ్రామ్. 2, తన మిత్రుడు అంటే Promotion పొందిన వ్యక్తి ఇచ్చిన టెలిగ్రామ్ అది. అదే సంగతి. 12వ తారీఖు మధ్యాహ్నం తన స్నేహితులంతా ఇస్తున్న డిన్నర్కు తప్పకుండా రమ్మని ఇచ్చాడు. తన ముఖ్య స్నేహితుడు ఆనందరావుకు Promotion వచ్చినందుకు, డిన్నర్ ఏర్పాటు చేస్తున్నందుకు చాలా సంతోషించాడు శేఖరు. అటువంటి ఆనంద సమయంలో తాను కూడా తప్పకుండా ఉండాల్సిందే, తప్పక వెళ్ళాలి అనుకున్నాడు. కానీ శేఖర్కు మంచి సమస్య ఎదురైంది. ఏమిటంటే తన అత్తవారి ఊరు కూడా విశాఖపట్నమే. పండక్కి రమ్మని మర్యాదగా బావమరిదొచ్చి పిలిచాడు. పో పొమ్మని వెళ్లడం మానేశాడు. పైగా Inspection ఉందని బొంకాడు. అటువంటప్పుడు తాను వైజాగ్ వెళితే ఎలా అనుకుని మానుకుందాం అనుకున్నాడు. కానీ మనస్సు ఒప్పింది కాదు. తనకు Promotion రావటం ఇష్టం లేదు కాబోలు అని అనుకుంటాడు తన ప్రియమిత్రుడు ఆనందరావు అనుకున్నాడు శేఖరు. తన అత్తవారిల్లు డాబా గార్డెన్స్లో, డిన్నర్ పార్టీ సింధియా కంపెనీలో, రెండిటికీ మధ్య 3 మైళ్ళు సుమారు దూరం ఉంది. అంత పెద్ద పట్టణంలో ఎవరెవరో, తాను వెళ్ళి వెంటనే వచ్చేస్తాడు. అటువంటప్పుడు అత్తవారికి ఎట్లా తెలుస్తుంది అనుకుని వెళ్లడానికే నిశ్చయించుకున్నాడు. సింధియా కంపెనీలోనే డిన్నర్ ఏర్పాటు చేశారు. ఆనందరావు సెక్షన్లోని వారంతా ఆ డిన్నర్లో పాల్గొన్నారు. శేఖర్ రాకకు అందరు స్నేహితులు, ముఖ్యంగా ఆనందరావు ఆనందించారు. భారీ ఎత్తుననే జరిగింది డిన్నరు. భోజనాలయ్యాక బ్రేవుమని తేంచుకుంటూ కిళ్ళి వేసుకుని ఈవలకు వచ్చాడు శేఖరు. సిగరెట్ కావాలా బావగారు? వచ్చిన పలకరింపుకు త్రుళ్ళిపడ్డాడు శేఖరు. వెనక్కి తిరిగి చూశాడు. తన బావమరిది చంద్రం. నీరజ చంద్రానికి ఏదో కంపెనీలో ఉద్యోగం అయిందంటూ నీరజ చంద్రానికి ఏదో కంపెనీలో ఉద్యోగం అయిందని చెప్పినట్లు గుర్తుకొచ్చింది శేఖర్కు. ఆ కంపెనీ ఈ కంపెనీయే కాబోలు అనుకున్నాడు. తన తెల్లబాటును పైకి కనపరపకుండా సంభాషణ ప్రారంభించాడు బావమరిది చంద్రంతో. ఏమాయ్ చంద్రం, బాగున్నావా? నీవీ కంపెనీలో జాయిన్ అయినట్టు నీరజ్ చెప్పింది, చాలా సంతోషం. అయితే నీవీ సెక్షన్ వాడు అవునో కాదో అని నీకోసం వెతకలేదు అంతే అని బొంకాడు. అవునండి, మీకోసం నిన్న సాయంత్రం మీ ఆఫీస్కి వచ్చా, అప్పుడే వెళ్ళిపోయారన్నారు మీ ప్యూన్ అన్నాడు అతను మామూలు ధోరణిలోనే. తన నీరజ వచ్చినట్టు ఇంకా చెప్పలేదే అని గాబరా పడ్డాడు శేఖర్. వెంటనే అడిగేశాడు. నీరజ నిన్ననే అవునండి, వచ్చింది, క్షేమంగానే. మీ విషయం కూడా చెప్పింది. ఈ మాటలకు శేఖర్ గాభరా పడ్డాడు. తన పండగ ప్రయాణానికి తను నీరజతో పడిన తగువులాట తన అత్తవారికి కూడా తెలిసిపోయినందుకు సిగ్గుపడ్డాడు. నీరజ ప్రవర్తనకు నిందించుకున్నాడు మనసులో. మీ ఆఫీస్ Inspection ఉందని వీలైతే వస్తారని చెప్పింది నీరజ అన్నాడు మరలా చంద్రమే. ఆ, అయితే నీరజ అలా చెప్పిందా అనుకుని ఆశ్చర్యపడ్డాడు. నీరజ తన అమ్మగారింట్లో చెప్పిన మాటలకు తృప్తి నొందాడు. అంతలో అంత కోపంగా వెళ్ళిన నీరజ తనపై కోపమున్నట్లుగా ప్రవర్తించగా ఏదో సెలవు దొరికితే వస్తారని చెప్పినందుకు, ఏదో సర్ది చెప్పినందుకు ఆమెను మనసులో అభినందించుకున్నాడు. పైకి మాత్రం ఏమీ కనిపింపజేయలేదు. తొందరపాటుకు తనను తానే నిందించుకున్నాడు. పైకి మాత్రం ఏమీ కనిపింపజేయలేదు. అవునోయ్, ఆఫీస్ Inspection మరొక నెలకు మార్చారు. ఈవేళే ఇక్కడికి వచ్చా. ఇప్పుడు మీ ఇంటికి వద్దాం అనుకున్నాను, నీవిక్కడే కనపడ్డావు, చాలా సంతోషం అన్నాడు ఏమీ ఎరిగినట్లుగా. శేఖర్ తన బావమరిదితో అత్తవారింటికి వెళ్ళాడు. పండక్కు అల్లునికి ఒక ఉంగరం, నీరజకు సిల్క్ చీర ఇచ్చాడు. మీరింతవరకు పండగ పిలుపు కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథను సేకరించి పంపినవారు మనసు ఫౌండేషన్ శ్రీ రాయుడు గారు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.